ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో రాసులు మనకి పన్నెండు రాసులు ఉన్నాయి. ఈ పన్నెండు రాసుల్లో ఉన్న వారికి జన్మత కొన్ని దోషాలు వస్తాయి. వాటి వల్ల మనం ఏం చేయాలి, ఏం చేయకూడదో కూడా మనకు తెలియదు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు లాల్ కితాబు చాలా స్పష్టమైన పరిహారాలు చెప్పడం జరిగింది. అంతకుముందు వీడియోలో మనం మేషరాశి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వృషభ రాశి వారు ఏం చేయాలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి వారు కాస్త అధికమైన కామవాంఛ ఉంటే తగ్గించుకోవాలి. ఆడవాళ్ళతో కానీ మగవాళ్ళతో కానీ ప్రవర్తించే విధానంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే రెండో పాయింట్ ఏంటంటే, ఆడవారు మగవారైనా సరే, మగవారైతే మీ భార్యని కొన్ని నీలిరంగు పుష్పాలు, అంటే మనకి శంకు పూలు దొరుకుతాయి, బ్లూ కలర్లో ఉంటాయి, వాటిని భూమిలో పాతి పెట్టమని చెప్పండి. మగవారు ఆడవారికి చెప్పాలి, అదే ఆడవారు మగవారికి చెప్పాలి. అంటే ఎవరైతే వృషభ రాశి వారు ఉంటారో వారు. మరి మాకు తెలియదు గురువు గారు అంటే చేయాల్సిన అవసరమే లేదు. అలాగే ముఖ్యంగా ఇంకొక పాయింట్ ఏంటంటే, ఆర్థిక పరిస్థితులు మీకు బాగుంటే మీరు పేదవారికి, ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానివ్వండి, వ్యవసాయం చేసే పేదవారు కొంతమంది ఉంటారు, వారికి ఆవుని దానం చేయండి. దానివల్ల కూడా మీకు వృద్ధి కలుగుతుంది, ధనవృద్ధి కలుగుతుంది. అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే, మీరు ఎవరైనా ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే ఈ వృషభ రాశి వారు వివాహేతర సంబంధాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అంటే అక్రమ సంబంధాలు వీటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఐదో పాయింట్ ఏంటంటే, మీ బట్టల పైన, మీరు వేసుకునే బట్టల పైన కొంచెం మంచి పర్ఫ్యూమ్గా ఉండే సెంట్ ఉంటుంది కదా, ఆ పర్ఫ్యూమ్ని రాసుకుంటూ ఉండాలి. దానివల్ల మీకు అదృష్టము ఆటోమేటిక్గా వస్తుంది. ఆరో పాయింట్ ఏంటంటే, మీరు సిల్క్ కానీ నైలాన్ కానీ పాలిస్టర్ ఇలాంటి మృదువైనవి ఇలాంటి బట్టల్ని మీరు వేసుకోవడం వల్ల అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఇది వేసుకునే బట్టల వల్ల కొన్ని విషయాలు జరుగుతాయని మనం చెప్పుకుంటున్నాం. అందులో ఈ వృషభ రాశి వారు సిల్క్, నైలాన్, పాలిస్టర్, ఇందులో కాటన్ లేదు కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. అలాగే ఏడో పాయింట్ ఏంటంటే, మీరు జనవరి అలాగే ఫిబ్రవరి నెలల్లో బూట్లు, చెప్పులు అంటే మీరు ఎవరైనా సరే ఇవి పొరపాటును కూడా కొనకండి. ఎవరు? వృషభ రాశి వారు వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లల బాగుంటే వాళ్ళు కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. ఎవరైతే రాశి ప్రకారం వారు ఉంటారో వారు కొనుక్కోవద్దు. ఆడవారు కానీ మగవారు కానీ కొనుంటే ఏమో ఏమవుతుంది, దురదృష్టం తీసుకొస్తాయి. అలాగే ఎనిమిదో పాయింట్ అంటే మీ ఆర్థిక స్థితిని బట్టి ప్రతిరోజు కొంత పేదలకు దాన ధర్మాలు చేయండి. మీరు డైరెక్ట్గా చేయకపోతే మగవారైతే భర్తతో చేయించండి, మగవారు భార్యతో చేయించండి, క్షమించాలి, ఆడవారైతే భర్తతో చేయించండి. చేయమని అడగండి వాళ్ళని. ఇలా ఖచ్చితంగా చేసినట్లయితే మీకు ఈ వృషభ రాశి వారికి అత్యంత అద్భుతమైన భవిష్యత్తు అనేది ఏర్పడుతుంది. ఐశ్వర్యము, సంపద, ఆరోగ్యము, ధనము ఇవన్నీ కూడా మీకు మీ వెంటనే ఉంటాయని లాల్ కితాబ్ చెప్తుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.